పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందో?
ఎస్జే సూర్య చెప్తున్నాగా, ఇప్పటివరకు ఆయన కెరీర్లో ఇంత బ్లాక్ బస్టర్ పెర్ఫార్మెన్స్ ఆయన చేయలే, విలన్గా ఆయన చేయలేదు. నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీ మన జగపతి బాబు, ప్రకాష్ రాజు వీళ్ళ తర్వాత విలన్ కంటిన్యూ స్టేట్ అయితే తమిళ కూడా పట్టించుకోరు. నాని మనని ఎస్జే సూర్యని ఇటు తీసుకురావచ్చు, ఇక్కడ పెట్టేయచ్చు, దిన్ని పడేస్తాడు అనమాట. ప్రతి హీరో సినిమాలకి ఇక్కడ నుంచి ఎస్జే సూర్య విలనిజం అంటే తెలుస్తుంది. ఖచ్చితంగా మంచి క్యారెక్టర్లు పడతాయి. పోలీస్ అయినా కానీ ఆ బాబా క్రూరమైన విలన్గా చూపించిండు అయ్యా, మస్తు అంటే మస్తు ఉంది ఆయన విలనిజం అయితే.
కాంబినేషన్ ఎలా అనిపించింది? Hero villain combination?
Hero villain, hero heroine heroine పక్కకు పెడితే జస్ట్ వాళ్ళది నార్మల్గా ఉంటుంది, కానీ హీరో విలన్ కాంబినేషన్ వండర్ఫుల్ అనిపించేస్తుంది. మస్తు చేసి ఇద్దరు కలిసి ఒకరికొకరు తగ్గకుండా పోటా పోటీ అనమాట. అసలు ఆయన విలను అని తగ్గేస్తారా మనం ఎక్కడ ఎండింగ్ చచ్చిపోయే వరకు కొట్టి చంపేవారు లాస్ట్ వరకు కూడా. విలన్ అంటే కరెక్ట్గా అబ్బా హీరో కొడితే నేను కొట్టొద్దా అన్న రేంజ్ ఉంది. వండర్ఫుల్ విలనిజం అనమాట ఎస్జే సూర్య.
శనివారం ఎందుకు చంపుతున్నాడు అన్న?
శనివారం అదే మరి ఉన్నది తీయడం, ఒక స్టోరీలో చిన్న లింక్ పెట్టుకున్నారనమాట, అది కూడా చెప్తే బాగోదు. శనివారం ట్రోలర్స్కి అయితే పనికొస్తుంది భయ్య. శుక్రవారం సినిమా రిలీజ్ అయితే ఎమ్మటే ఫస్ట్ షో పడగానే ట్రోల్ చేస్తారు కదా, నా కొడుకులకు చెప్తున్నా శనివారం సినిమా చూడండి రా భయ్, నిజంగా మీరు దోలు తీరిపోద్ది. హీరోనే కాదు బయటకు వచ్చినాక ఫ్యాన్స్ కూడా Saripodhaa Sanivaaram అని మిమ్మల్ని మీకు ఇక్కడ నుంచి సరిపోద్ది ఫస్ట్ ఆట అని చెప్పి వేసి పడేస్తారు కరెక్ట్గా. వండర్ఫుల్ మూవీ నిజంగా ట్రోలర్ చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి.
Thanks అన్న.
టోటల్గా అబ్బాయి ఎమోషన్ అయితే ఆయన ఏడుపు వచ్చేస్తుంది, గుండెలు బిగ పట్టుకపోతుంటే అద్దరిపోయింది అనమాట. ఎమోషన్ ఫుల్ క్లారిటీ ఇచ్చిండు, మస్తుంది, దద్దరిల్లిపోయింది సినిమా అయితే. Thank you.
చిన్న చిన్న కాన్సెప్ట్నే దాన్ని డ్రాగ్ చేసిండు. But movie overall ending finishing ఇట బాగుంది. ఇలా ప్లస్ పాయింట్స్ ఏంటంటే క్యారెక్టర్స్, ఎవ్రీ క్యారెక్టర్ని మంచిగా మోల్డ్ చేసిండు డైరెక్టర్. మే ఆ డైరెక్టర్ న్యూ అయ్యి ఇండస్ట్రీకి, బట్ చాలా బాగా చేశాడు అనమాట. హీరోయిన్ గిట్ట ప్లస్ పాయింట్. హీరోయిన్ యాక్టింగ్ కంటే తన లుకింగ్ వైజ్ చాలా న్యాచురల్గా ఉంటుంది.
ఎస్జే సూర్య యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
న్యాచురల్ స్టార్కి ఎస్జే సూర్య యాక్టింగ్ మనం చెప్పనవసరం లేదు. స్పైడర్ మూవీ అందరికీ తెలుసు ఎంత టాప్ యాక్టింగ్ ఉన్నదో. అందులో ఒక టైప్ ఆఫ్ రోల్ చూపించాడు, ఇందులో డిఫరెంట్ చూపించాడు. తనకి అంటే ఎస్జే సూర్య ఆ మూవీలో డైలాగ్స్ తక్కువ ఇచ్చాడు, ఇందులో డైలాగ్స్ గిట్ట తననే కొన్ని కొన్ని డైలాగ్స్లో కమెడియన్ లాగా ఇట మోల్డ్ చేశాడు. చాలా బాగుంది.
మీరు ఈ సినిమాకి ఎంత రేటింగ్ ఇవ్వగలరు?
Out of 5 4.